సభకు నమస్కారం. జై ఇన్సాన్. ఇంకా మనం ఈ విషయానికి వస్తే తిరుపతి బాలాజీ బౌద్ధ క్షేత్రమే డాక్టర్ జమునా దాస్. ఈ డాక్టర్ జమునా దాస్ గురించి నేను ఒక ఐదారేళ్ల క్రితం రాశాను. ఆయన ఫోటోలు, ఆయన బుక్ రిలీజ్ చేసినప్పటి ఫోటోలు, అప్పటి ప్రముఖులతో దిగిన ఫోటోలు అవన్నీ నాకు ఆన్లైన్ లో ఇంటర్నెట్ లో దొరికినాయి. వాటి ఆధారంగా నేను రాయగలిగాను. ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏమిటంటే, Jamuna Das is not Indologist, is not historian, is a professional doctor. Doctor Jamuna Das ఉట్టి ఫిజిషియన్ కూడా కాదు, is a surgeon. అట్లాంటి సర్జన్ ఈ ఇండాలజీ మీద, వీటి మీద పరిశోధన చేయడానికి పూనుకొని ఆ ఏడు కొండలు అంతా పర్యటించి అక్కడ ఆదివాసులు బావులు ఎక్కడెక్కడ తవ్వుకున్నారో అవన్నీ తీసుకొని సమగ్రమైన పరిశీలన చేసి ఈ పుస్తకం రాశాడు. అయితే పుస్తకంలో ఉన్నదంతా మనకి ఇక్కడ మాట్లాడుకోవటానికి మనకు టైం సరిపోదు కాబట్టి ఒక నాలుగైదు హైలైట్స్ చెప్తాను. జమునాదాస్ చెప్పినవే. జమునాదాస్ తన వాదనను గట్టిగా వినిపించటానికి ముఖ్యమైన కొన్ని కారణాలు చెప్పాడు. అవి వాటిని మనం కాదనలేము, వైదికులు కూడా కాదనలేరు. ఇది ఏమైంది అంటే, ఆయన ఒకటేం చెప్పాడంటే, వెంకటేశ్వర విగ్రహం ఉంది, దాని ఆ బట్టలు, బొట్లు, కుంకుమ, గులాలు అన్ని తీసేసి ఆ విగ్రహం గురించి ఎందుకు చర్చించటానికి అనుమతి ఇవ్వరు, ఎందుకు దాచిపెడతారు, మొహం కళ్ళు కనబడకుండా అంత పెద్ద నామాలు ఎందుకు, మరి వెనక రెండు చేతులు అతుకు ఎందుకు పెట్టారు?
T S eleven three four seven nine red colour car ఇది పార్కింగ్ లో ఉంది.
ఇవి ఆయన వేసిన ప్రశ్నలు.
దారికి అడ్డంగా ఉంది. ఇది అడ్డంలో ఉన్న నెంబర్ అడ్డం ఎదురవుతుంది.
దాని మీద ఆయన వేసే ప్రశ్నలు ప్రశ్నల్లాగే ఉన్నాయి, అనుమానాల్లాగే ఉన్నాయి.
దీన్ని వెంటనే మరో చోట పార్క్ చేయాల్సిందిగా కోరుతున్నాం. లేనట్లయితే ట్రాఫిక్ పోలీసులు మిస్ చేస్తారు.
ఇది పుస్తకం ఇంగ్లీష్ లో వచ్చినప్పుడు అది వివాదాస్పదమైంది, దాని మీద చర్చోపచర్చలు జరిగాయి.
T S eleven A three four zero nine ఏదో చోట పార్క్ చేయాలి.
నేను అప్పుడు రాసేటప్పుడే మన తెలుగులో కూడా ఇలాంటి పుస్తకాలు వస్తే బాగుండు అని ఒక ఐదారు పుస్తకాలు రాశా ఇట్లాంటివే, ఇవి కూడా తెలుగులో వస్తే బాగుండు అని నాకు అనిపించింది.
Come will be rechecked by traffic police. Kind attention, T S eleven E X car will be dispatched by traffic police.
అయితే అదొక కారణం.
మరో చోట పార్క్ చేయనట్లయితే ట్రాఫిక్ పోలీసులు చెక్ చేస్తారు.
అయితే మీరు మీరందరు చూసే ఉంటారు తిరుపతి పోయి,
తర్వాత మీరు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ వెళ్ళి తీసుకోవడం.
అక్కడ వెంకటేశ్వర విగ్రహం తప్ప మరెవ్వరి విగ్రహమే ఉండదు, భార్య విగ్రహం ఉండదు.
T S eleven E X three four seven nine. Kind attention, please come and park your car at other places.
ఆయన పరివారానికి సంబంధించిన వాళ్ళు ఉండరు, భక్తులు ఉండరు. వైదికుల సంప్రదాయం ఏమిటంటే ఆ దేవుడు, దేవుడి భార్య, ఆయనకు అనుచరులుగా ఉన్న వాళ్ళందరూ ఆ గుళ్ళోనే ఉంటారు. మీరు శ్రీరాముడు తీసుకోండి, శ్రీరాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడు, ఎక్స్ వై జెడ్ అందరూ ఉంటారు కదా. మీరు ఏ దేవుణ్ణన్నా తీసుకోండి హిందూ దేవుళ్లలో వాళ్ళు పరివారంతో ఉంటారు. మరి ఈయన ఎందుకు పరివారంతో లేడు? ఏకదేవ విగ్రహం అనేది మొత్తం భారతదేశంలో ఒక్క తిరుపతిలోనే ఉంది, ఇంకెక్కడా లేదు. అదొకటైతే బౌద్ధాన్ని నుండి వీళ్ళు ఎట్లా తీసుకున్నారు అన్నదానికి రెండు నిమిషాల్లో చెప్తాను. తొమ్మిది వందల తొంభై ఆరు అంటే సాధారణ శకం, క్రీస్తు శకం అంటాం కదా, దాన్ని ఇప్పుడు మనం సాధారణ శకం అంటున్నాము. సాధారణ శకం తొమ్మిది వందల తొంభై ఆరుకు ముందు అక్కడ పూజలు లేవు, అక్కడ దేవుడు లేడు, ఏమి ఎందుకు లేవు మరి? అనాదిగా మా దేవుడు ఉన్నాడు, మాకు ఆ దేవుడే పురాణాలు ఇచ్చాడు, వేదాలు ఇచ్చాడని చెప్పేవాళ్ళు మరి తొమ్మిది వందల తొంభై ఆరు ఏడి, ఇప్పుడు క్రీస్తు శకం అనండి, సాధారణ శకం అనండి, అంతకుముందు పూజలు ఎందుకు లేవు? జవాబు లేదు. సరే, అక్కడ జరిగింది ఏమిటి అంటే అది బౌద్ధారామం అయినా అయి ఉంటుంది, కొంతమంది ఏమంటున్నారు దాన్ని జైన మందిరం కూడా కావచ్చు. ఎందుకంటే బాల అని అక్కడ ఒక ప్రసిద్ధ జైన మాత అక్కడ ఉండేది. ఆ బాలా పేరుతోటే ఈయనను బాలాజీ అని పిలుస్తున్నారు అనే వాదన కూడా ఉంది. నార్త్ ఇండియన్స్ వెంకటేశ్వర అని పిలువరు, బాలాజీ అనే పిలుస్తారు. ఆ బాలా ఎందుకు వచ్చిందంటే అక్కడ వాళ్లకు జైనురాలు ఒక ఆవిడ ఉండేది, పెద్ద ఆవిడ. ఆవిడ అందరూ వచ్చే వాళ్ళందరికీ అన్నాలు పెట్టి వాళ్ళను పోషిస్తూ సంరక్షణ చేస్తుండేది. ఆ పేరుతోటి ఈ బాలాజీ పేరు వచ్చింది అని కొంతమంది రచయితలు, పరిశోధకులు చెప్తున్నారు. అది అలా ఉండనిస్తే ఈ వెంకటేశ్వర ఎలా వచ్చింది అంటే కాలక్రమంలో మనకు శంకరాచార్యుల వారు వచ్చారు. వచ్చి ఈ బౌద్ధం ఏంటి, ఈ బుద్ధుడు ఏంటి, ఇవన్నీ తీసేయండి, ఇది ఈశ్వరాలయము అని ఆయన ప్రకటించాడు. ఈశ్వరాలయంగా కొన్ని సంవత్సరాలుగా అది అక్కడ తిరుపతిలో ప్రసిద్ధి పొందింది. కాలం గడిచిపోయాక రామానుజాచార్యులు వచ్చి, మనకు తెలుసు కదా శైవులకు వైష్ణవులకు పడదు, ఆయన ఈశ్వరాలయం పెడితే మనం ఒప్పుకుంటామా, తీసేయండి దాన్ని అని ఆయన విష్ణుమూర్తి విగ్రహం అని ఆయన ప్రకటించారు. ఈ ప్రజలంతా కన్ఫ్యూజ్ అయిపోయి ఇదేంట్రా నిన్నటిదాకా ఈశ్వరాలయం అన్నారు, ఇప్పుడేమో మళ్ళీ విష్ణు అంటున్నారు. ఈ జనం ఏమనుకోవటం మొదలు పెట్టారంటే వెనకటి ఈశ్వరుడే ఈయన, ఆ వెనకటి ఈశ్వరుడు వెనకటి ఈశ్వరుడు వెనకటి ఈశ్వరుడు వాడుకలో వెంకటేశ్వరుడు అయ్యిందండి. అది దాని సారాంశం. ఇది ఇంత గట్టిగా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే మీరు పురాణాలు, ఉపనిషత్తులు, వేదాలు అన్ని తిరగ చూడండి, పండితులను అడగండి, సంప్రదించండి, వెంకటేశ్వరుడు అనే పేరు మీకు ఎక్కడన్నా కనిపిస్తుందా?
ఎక్కడా లేదు, అది కల్పించిన పేరు అని మనకు అర్థమవుతుంది. క్రియేట్ చేశారు, పాపులరైజ్ చేశారు. పాపులరైజ్ చేయటం ఇప్పుడు ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ గవర్నమెంట్ వచ్చి అబద్ధాలు ప్రచారం చేయటం మనకు బాధాకరంగా ఉంది. కానీ ఈ పని ఎప్పుడో తొమ్మిది వందల సంవత్సరం నుండే మొదలైంది తిరుపతిలో. అందువల్ల వెనకటి ఈశ్వరుడు వెంకటేశ్వరుడు అయ్యాడు. అది దాని సారాంశం. ఇంకా దాంట్లో ఎట్లా బౌద్ధ కల్చర్ను వాళ్ళు ఎట్లా తీసుకున్నారు అంటే, ఇందాక మిత్రుడు చెప్పాడు, వైదికులు కనుక క్లీన్ షేవ్ చేసుకుంటే, గుండు కొట్టించుకుంటే తప్పకుండా పిలక ఉంటుంది కదా. మరి తిరుపతిలో గుండు కొట్టించుకున్న వాళ్లకు పిలక ఉండదు. పిలక ఉండకుండా క్లీన్ షేవ్ చేసుకుంటే, పిలక లేకుండా గుండు కొట్టించుకుంటే అది బౌద్ధ సంప్రదాయము. బౌద్ధ భిక్కులు ఎవరన్నా చూడండి మీరు, పిలకలు ఉండవు. ఇకపోతే ఇంకొక చాలా ముఖ్యమైన అంశం ఏం చెప్పాడంటే, అక్కడ రథయాత్రలు జరుగుతాయి. రథయాత్రలు కూడా బౌద్ధం నుండి తీసుకున్నదే. వైదికులలో అస్పృశ్యత ఉంది కదా, అంటరానితనం ఉంది కదా. ఇప్పుడు వాళ్ళ ఇళ్లల్లో ఎవరైనా మడిగట్టుకొని పూజా గదిలో ఉన్నా, వంట గదిలో ఉన్నా, వాళ్ళ స్వంత పిల్లలు దగ్గరికి వచ్చినా చీచిచి దూరం పో అని వెళ్ళగొడతారు. మీకు తెలిసిందే కదా. అంటే స్వంత కుటుంబ సభ్యులైనప్పటికీ వాళ్ళను వాళ్ళు కొన్ని సందర్భాల్లో దగ్గరికి తీసుకోరు, దగ్గరికి రానివ్వరు. అట్లాంటిది ఈ రథయాత్రలో ఎవరు ఎవరో తెలియదు, వందలు వేల మంది కలిసికట్టుగా యాత్ర చేస్తున్నారు కదా. అందరూ కలిసికట్టుగా యాత్ర చేయటము, అందరూ కలిసికట్టుగా ఒక కార్యక్రమం చేపట్టడం అనేది బౌద్ధంది. బౌద్ధంలో అస్పృశ్యత లేదు, బౌద్ధంలో అంటరానితనం లేదు. నదులన్నీ సముద్రంలో కలిసి సముద్రం అయిపోయినట్టు మీరు ఏ ధార నుండి ఎక్కడి నుండి వచ్చినా కూడా మీరు బౌద్ధం స్వీకరిస్తే బౌద్ధులు అయిపోతారు. అక్కడ మీ ప్రాంతం, మీ కులం, మీ వర్ణం, మీ వర్గం ఏది ఉండదు. ఆ భావనతోటి బౌద్ధులు కొన్ని కార్యక్రమాలు అందరూ కలిసికట్టుగా చేసుకునేవారు. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఈ రథయాత్ర వీళ్ళు నిర్వహిస్తున్నారు. ఇట్లా కొన్ని ఆధారాలు, గట్టి ఆధారాలు జమునాదాస్ ఈ పుస్తకంలో చర్చించారు. అయితే ఇవన్నీ ఆయన అప్పుడు చర్చించినప్పటికీ ఇప్పటికీ సమాధానం ఎవ్వరూ ఇవ్వట్లేదు. ఇంకొకటి, ఆగమ శాస్త్రం అని చెప్తారు కదా, వాళ్ళ ఆగమ శాస్త్రం ప్రకారము ఆ తిరుపతి పరిసరాల్లో ఉన్న ఇతర దేవీ దేవతలకు వీళ్ళు ఆగమ శాస్త్రం ప్రకారం ఎందుకు పేర్లు పెట్టలేదు అనే ప్రశ్న కూడా ఇందులో ఉంది. అసలు వెంకటేశ్వరుడే కల్పించిన పేరు ఇప్పుడు అర్థమైంది కదా మనకు. అట్లాంటిది అక్కడ తర్వాత కాలంలో చూడండి ఏమైంది, ఫ్రీడమ్ స్ట్రగుల్ వచ్చింది, ముస్లింలు వచ్చారు. వీళ్లతో సఖ్యతగా ఉండడానికి బీబీ నాంచారి క్రియేట్ చేశారు. సో ఇట్లాంటివి క్రియేట్ చేసి ఒక వాతావరణం కల్పించి ఆ స్థలాన్ని పుణ్యస్థలం అని చెప్పి కట్టుకథలన్నీ రాసి దాన్ని ఎలివేట్ చేసి ప్రస్తుతం ఈ స్థాయికి తీసుకొచ్చారు. ఇంకా చాలా విషయాలు మాట్లాడుకోవచ్చు, కానీ మన సమయం అయిపోయింది, అందువల్ల ముగించాల్సిన అవసరం ఉంది. ఈ అవకాశం ఇచ్చిన సమాంతర వరుణ్ కుమార్ కు, మిగతా మిత్రులకు, అనువదించిన ఏఎన్ నాగేశ్వరరావుకు అందరినీ హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. సెలవు తీసుకుంటున్నాను.